హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇప్పుడు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడైనా సరే మనం వాడుకునే వస్తువులు ఒక్కొక్కసారి పగిలిపోతూ ఉంటాయి. మెయిన్ ప్లాస్టిక్ వస్తువులు, కుర్చీలు కానీ చిన్న చిన్న స్టూల్స్ కానీ ఇలా ఎక్కువగా మగ్గులు అయితే డ్యామేజ్ అవుతాయండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను కూడా సరదాగా ట్రై చేశాను, అంటే వర్కౌట్ అవుతుందా లేదా అని ట్రై చేశాను. నేను ట్రై చేసిన తర్వాతే కదా మీకు జెన్యున్గా చెప్పాలనేసి ట్రై చేశాను, చాలా బాగా వర్కౌట్ అయింది. అందుకే మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొచ్చానండి. ముందుగా అయితే మా జగ్ అన్నది పగిలిపోయింది. దానికి ఏమేం కావాలంటే కొంచెం సాల్ట్, ఫెవికాల్, అంతే, అంత మించి ఇంకేమొద్దండి. ఈ రెండు ఐటమ్స్ అయితే మళ్ళీ కొత్త దానిలా తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ ఫెవిక్విక్ని అయితే స్టిక్గా అంటించేసుకోండి. నాకైతే కాడ దగ్గర అయితే ఎక్కువగా డ్యామేజ్ అయింది, అక్కడి నుంచి చివరి దాకా ముందు ఫెవిక్విక్తో ఒకసారి అంటించి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు దీని మీదే ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి, ఇప్పుడు ఇలా తిక్కుగా లోపల కూడా డ్యామేజ్ అయింది కాబట్టి రెండు వైపులా నేను తిక్కుగా అయితే అప్లై చేశానండి. ఇలా అప్లై చేసి ఒక 5 మినిట్స్ తర్వాత దీని మీద సాల్ట్ వేయాలి. ఈ సాల్ట్ కాకపోయినా ఈనో వేసినా సరే ఈనో కూడా చాలా బాగా స్టిక్కీగా అంటుకుంటుందండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే గమ్ము సాల్ట్ కలిపినప్పుడు స్ట్రాంగ్నెస్ అన్నది యాడ్ అవుతుంది. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి చేత్తో మనము దాన్ని స్ప్రెడ్ చేయండి. మొత్తం నేను సాల్ట్ అంతా థిక్గా అయితే వేసేసాను, లోపల అవసరం లేదు. మనకి ఎక్కడైతే ఎక్కువగా డ్యామేజ్ ఉండి మనకి ఫెవిక్విక్ అప్లై చేసామో దాని మీద అయితే నేను సాల్ట్ కంప్లీట్గా వేసి దానిపైనే ఇంకొంచెం ఫెవిక్విక్ వేసి మళ్ళీ థిక్ మళ్ళీ అప్లై చేస్తానండి. ఫెవిక్విక్ వేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు సాల్ట్ ఫెవిక్విక్ కలిగి కొంచెం స్ట్రాంగ్ అయ్యి మనకి ఎక్కడైతే పగిలిందో ఆ ప్లేస్ అన్నది కొంచెం క్లోజ్ అయిపోతుంది అనమాట. అస్సలు మనకి కనిపించదు, ఎక్కడ పగిలిందన్న ప్లేస్ కూడా సరిగ్గా కనిపించదు. ఇప్పుడైతే అప్లై చేసేసాను. దీన్ని ఒక 1 అవర్ 2 అవర్స్ అలా వదిలేయండి. 2 అవర్స్ తర్వాత నేను 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చాలా బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా అయిపోయింది అనమాట. మనకి ఎక్కడ పగిలింది అన్నది కూడా బయట అసలు మనకి కనిపించడం లేదు. దీంట్లో నేను వాటర్ పెట్టి ఒక 1 అవర్ అయితే అలా వదిలేసాను. జెన్యున్గా చెప్తానండి, వాటర్ అనేది ఇంత కూడా లీక్ అవ్వలేదు, అంత బాగా పనిచేసింది. సూపర్గా అయితే వర్కౌట్ అయ్యిందండి. నాకైతే ఈ టిప్ అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు అవసరమా పోయిన జగ్గుతో ఇంతలా చేయడం అని మీరు అనుకోవచ్చండి. మనకి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తెలిసినప్పుడు ఎందుకండి వేస్ట్ చేసుకోవడం. ఒకసారి ట్రై చేసామంటే అది మహా అయితే కొన్ని రోజులు వస్తుంది కదా. ఇదనే కాదండి, ఒక్కొక్కసారి ప్లాస్టిక్ బకెట్స్ కూడా పగిలిపోతుంది, దానికి కానీ చిన్న చిన్న స్టూల్స్ కానీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే డెఫినెట్గా అయితే ట్రై చేయండి. నేనైతే 100% అయితే సాటిస్ఫై అయ్యాను, నాకు చాలా బాగా అయింది. ఇంకా మా పిల్లలు ఇలాంటి కొంచెం తెల్లగా ఉంది కదా దాని మీదేసి ఇది ఏంటని గోకేస్తారని దాని మీద నేను నెయిల్ పాలిష్ వేసాను. నా దగ్గర పర్పుల్ కలర్ ఉంది కాబట్టి దానిపైన నెయిల్ పాలిష్ వేసానంటే నెయిల్ పాలిష్ అన్నది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి స్టిక్కీగా అంటుకున్న వాళ్ళు గోకినా సరే రాదనేసి మొత్తం నెయిల్ పాలిష్ నాకు ఎక్కడైతే డ్యామేజ్ ఉందో అక్కడైతే అప్లై చేశానండి. చాలా మంచిగా అనిపించింది. ఇలాంటి టిప్స్ అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి, మీకు కూడా మంచి రిలాక్స్గా అనిపిస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూనే ఉన్నాను. Thanks for watching.